Manyam జిల్లాను జాయింట్ యాక్షన్ ప్లాన్ ద్వారా ప్రభుత్వ శాఖల సహాయ సహకారాలు, సమన్వయం, ఉమ్మడి భాగస్వామ్యంతో డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి విస్తృత చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు మరియు సభ్యులు గొండు సీతారాములు తెలిపారు. శుక్రవారం కలెక్టరేట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సారథ్యంలో బాలలు మత్తు పదార్థాలు మరియు మాదక ద్రవ్యాలు నియంత్రణ చర్యల గురించి జిల్లాలో బాలలతో పనిచేస్తున్న కీలక ముఖ్య శాఖలైన బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, పోలీసు శాఖ, విద్యాశాఖ, ఎక్సైజ్ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, రైల్వే మొదలగు శాఖలకు సంబంధించి ఉన్నతాధికారులతో జిల్లా రెవెన్యూ అధికారి జి కేశవనాయుడు సారథ్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లాలో డ్రగ్స్ నియంత్రణ కోసం చేపడుతున్న కార్యక్రమాలను వివిధ శాఖల అధికారుల ద్వారా పూర్తి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే చేపట్టవలసిన నియంత్రణ చర్యలు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా మెడికల్ షాప్స్ మరియు మద్యం దుకాణాల్లో తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డ్రగ్స్ నియంత్రణ కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం మరియు నిపుణుల సహకారంతో ఎటువంటి చర్యలు చేపడుతున్నారో అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణ కోసం అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతోందని, కొంతమంది రాష్ట్ర మంత్రులతో కమిటీ వేసి చర్చలు, నియంత్రణ చర్యల కోసం ప్రణాళికలు రూపొందించడం జరిగిందని తెలిపారు. డ్రగ్స్ నియంత్రణ కోసం మరికొన్ని ప్రత్యేక కౌన్సిలింగ్ విధానాలు, పునరావాస కేంద్రాలు, డీ అడిక్షన్ కేంద్రాల ఏర్పాటుతో పాటు పాఠశాలలు, కళాశాలలు, వివిధ పునరావాస కేంద్రాలు మరియు వసతి గృహాల్లో మనస్తత్వవేత్తల నియామకం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అధిక శాతం అధికారులు కోరడం జరుగుతుందని తెలిపారు. అలాగే విద్యాశాఖ, పోలీసులు, సెబ్ అధికారులు వీటి నిర్మూలనలపై విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. రైల్వే శాఖ అధికారులు, గవర్నమెంట్ రైల్వే పోలీసు అధికారుల సమన్వయంతో పిల్లలతో మాదక ద్రవ్యాలను సరఫరా చేసే వ్యక్తుల మూలాలపై దృష్టి కేంద్రీకరించాలని అన్నారు. అలాగే ఔషధ నియంత్రణ అధికారులు మత్తును కలిగించే వివిధ ఔషధాలను పిల్లలకు అమ్మకుండా కట్టుదిట్టమైన ఆదేశాలు జారీ చేయాలని అన్నారు. సమాచార పౌర సంబంధాల శాఖ అధికారులు ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ద్వారా మాదక ద్రవ్యాల వినియోగం వల్ల పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఛిద్రం అవుతుందో డాక్యుమెంటరీల రూపంలో విస్తృత ప్రచారం చేపట్టాలని సూచిస్తున్నట్లు చెప్పారు. ఇటువంటి సమీక్ష సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా నిర్వహించి ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ పిల్లలకు చక్కని ఫలితాలు అందించే దిశగా అడుగులు వేస్తున్నట్టు అప్పారావు, సీతారాములు చెప్పారు.
కూడా కాదు, ఇంకా చైల్డ్ సెలవు కూడా స్టార్ట్.
ఎన్సిపిసిఎల్ పంపించాల్సి ఉంది కాబట్టి మనందరం కూడా కూలంకషంగా చర్చ ముగించే పరిస్థితి తీసుకొద్దాం.
ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మహిళ
ఏంటి పెట్టారు మీకు బడ్జెట్ ఏముందా దీని గురించి?
ప్రస్తుతానికి అయితే అయిపోయింది సార్.
కాదు, అయిపోయింది కదా, ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు?
ఇరవై ఆరు లక్షల మూడు వేలు వచ్చింది సార్.
ఇరవై ఆరు లక్షలు వచ్చిందా? ఓకే, వెరీ గుడ్.
అవును సార్.
ఇరవై ఆరు లక్షలు ఎంత ఖర్చు పెట్టారు?
అంటే ఒకటిన్నర లక్షలు ఉండిపోయింది సార్.
ఆ, మొత్తం పాతి లక్షలు ఖర్చు పెట్టారు. దేనికి ఖర్చు పెట్టారు?
సిడిపిఓ సిడిపి వాళ్ళకి ఒక్కొక్క లక్ష వేసాం సార్.
వాళ్ళ అకౌంట్ వేసారా?
అవును.
దేనికి? ఎంతమంది సీడీపీలు?
ఈ బై పది మంది సార్.
పది మంది సీడీపీలు వాళ్ళు చేశారు.
వాళ్ళకి ఈ మహిళ అదే చైల్డ్ మ్యారేజెస్ మీద అవేర్నెస్ క్యాంపులు పెట్టమని వేసాం సార్. వీటి మీద ప్రతి మండల కేంద్రంలోనూ ఆర్ఎస్ ప్రోగ్రాంలు అయితే బుర్రకథ దళంతో పెట్టించారు సార్. మామూలుగా ప్రతి స్కూల్లోనూ మేమైతే కేజీబీవీ స్కూల్లోనూ ఆరు ఒక్కొక్క మండల కేంద్రం ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక ఒక పది ఐసిడిఎస్ ప్రాజెక్టులు పెట్టాము మండల హెడ్ క్వార్టర్.
నా పేరు కేసుల అప్పారావు అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాల హక్కుల కమిషన్ చైర్పర్సన్ గా ఉన్నాం. అయితే ఏదైతే ఇటీవల కాలంలో చూస్తున్నాం, బాలలపై అనేక అసాంఘిక కార్యక్రమాలు, అకృత్యాలు, లైంగిక వేధింపులు, అలాగే కోర్టులో డ్రగ్స్ యూజ్ చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి అలాగా విచ్చలవిడిగా బాలలు కూడా వ్యాప్తి చెందడం జరిగింది. దానివల్ల ఏంటవుతుందంటే జరగని సంఘటనలు జరుగుతున్నాయి. గత మనం ఈ నెలలో చూస్తే రోజుకి రెండు మూడు మినిమం రోజుకి రెండు మూడు సంఘటనలు అయితే చూడకుండా సంఘటనలు అన్ని జరుగుతున్నాయి. జరగకుండా సంఘటనలు కూడా ఉంది. అది ఏజ్ కూడా తేడా ఉంటుంది. ఏంటంటే అమ్మాయి వయసు జీరో కూడా ఇటీవల చూసాం సంఘటనలు. మనకి దగ్గర అతి దగ్గరలో రామభద్రపురంలో ఒక నెల కూడా నిండని బిడ్డ మీద కూడా, పసి మొగ్గల మీద కూడా అఘాయిత్యాలు పాల్పడడం, అలాగే తొంభై సంవత్సరాల వృద్ధుల వృద్ధుల మీద కూడా ఉంది. అంటే జీరో టు రేపు మాపు చనిపోవడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితిలో ఉన్న ముసలి పండు ముసలి వాళ్ళ మీద కూడా అఘాయిత్యాలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. దారుణం ఏంటంటే చూస్తున్నాం ఈ మధ్యన కర్నూలులో కూడా ఇంకా ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని హై స్కూల్ ఎడ్యుకేషన్ వెళ్తున్న ఆరో తరగతి పిల్లలు, ఏడో తరగతి పిల్లలు అఘాయిత్యాలు చేయడం, అబ్యూలు చేయడం, మళ్ళీ మళ్ళీ చంపేయడం కూడా చేస్తున్నారు. అంటే టెక్నాలజీ ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉందో ఈ రోజు కానీ మనం అటువంటి కంప్లీట్ గానే మనం నియంత్రించకపోతే రేపు రెండు వేల ముప్పై వచ్చేసరికి మనం మన చేతులు దాటిపోతుంది. అందుకోసం ఇప్పుడు ఈ పరిస్థితిని ఇప్పటితో మనం దీన్ని నియంత్రించాలనే ఉద్దేశంతో మొన్న డిసెంబర్ మొన్న జూలై జూన్ ముప్పై తేదీన నేషనల్ కమిషన్ వాళ్ళు అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్ర ప్రాంతాల్లో ఈ డ్రగ్స్ మీద నియంత్రించడానికి, ప్రివెంట్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుందని ఒక భారీ స్థాయిలో మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మన honourable home minister, state home minister కూడా రావడం జరిగింది. అలాగే ఒక్కొక్క స్టేట్ నుండి కూడా ఒక ఎవరైతే యాక్టివ్ గా ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక కలెక్టర్ని పిలవడం జరిగింది. అందులో మన రాష్ట్రం నుండి ఢిల్లీ రావు గారు ఒకరు వచ్చారు. అలాగే ఢిల్లీ నుండి కూడా మన పక్కనే కలెక్టర్ గా చేస్తున్నారు, ఆమె కూడా రావడం జరిగింది. అలాగే కేరళ నుండి కూడా ఎవరైతే రేపు పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి సెక్రటరీగా లేకపోతే ఓఎస్డీగా రాబోతున్న కృష్ణతేజ గారు కూడా రావడం. అంటే ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి చర్చించడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కూడా మాకు పదహారు పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఈ డ్రగ్స్ నిర్మూలించడానికి ఏం చేస్తే బాగుంటుంది, మీరు ఏం చేశారు, ఏం చేస్తే బాగుంటుంది. అలాగే రకరకాల రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు కూడా ప్రెజెంటేషన్ జరిగింది. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక వంద రోజులు దీనికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేద్దాం. ఎందుకంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, దీని సొల్యూషన్ ఏంటి, ఏదైతే గ్రాస్ రూట్ లెవెల్లో ప్రివెంటేషన్ మీద పనిచేస్తున్నారో సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఒక ముప్పై మందిని ముప్పై డిపార్ట్మెంట్ల దగ్గర నుండి చర్చించండి, వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్ మీరు చేస్తున్నారు, గ్రాస్ రూట్ లెవెల్లో మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తుంది ఏంటంటే ప్రాబ్లం మీరే చెప్పాలి, సొల్యూషన్ మీరే చెప్పాలి. ఇవన్నీ కూడా ఎందుకంటే చైల్డ్ రైట్స్ కమిషన్ అనేది అది స్టాట్యూటరీ బాడీ అనమాట, క్వాసి జ్యుడిషియరీ స్టాట్యూటరీ బాడీ. దానికి రికమెండేషన్, కమిషన్ కి రికమెండేషన్ కానీ, పాలసీస్ తయారు చేయడం కానీ, గవర్నమెంట్ రికమెండేషన్ చేయడం కానీ, మానిటరింగ్ అన్ని ఉంటాయి. ఇది రాష్ట్ర స్థాయిలో ఒక కమిషన్ చైర్మన్, ఒక ఆరుగురు మెంబర్లు ఉంటారు. ఈ కమిషన్ చైర్మన్ ఇటువంటి మీటింగ్లు ఇరవై ఆరు జిల్లాల్లో మీటింగ్లు అన్ని అయ్యాక ఒక వన్ మంత్ లో మీటింగ్స్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్లు అన్ని వచ్చే ఫీడ్బ్యాక్ మనం గవర్నమెంట్ కి రికమెండేషన్ చేయడం జరుగుతుంది, గవర్నమెంట్ కి, స్టేట్ గవర్నమెంట్ కి, సెంట్రల్ గవర్నమెంట్ కి, అలాగే నేషనల్ కమిషన్ కూడా. ఎందుకంటే ఎక్కడైతే అవుట్పుట్స్ ఏముంది, ఫీడ్బ్యాక్ ఏవైతే గవర్నమెంట్ కి ఇవ్వడం జరుగుతుంది.